ఓర నాయనా, ఏందిరా ఇది అసలు? మొత్తం ఘోరంగా వస్తుంది అసలు. మొత్తం మనం చేసే మోటార్లన్నీ చేపలు పడు, ఇక్కడ చేపలు పడతారు చూడు, ఈ కాలువలో ఘోరంగా పడతారు. అట్టొస్తానే.
ఇక్కడ వాటర్ అయితే మొత్తం ఈ ఊరు దగ్గర దాకా అయితే వచ్చినాయి అనమాట. ఇది మా ఊరికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది ఒక తండ. మొత్తం ఇండ్ల దగ్గరికి అయితే వచ్చినాయి అనమాట వాటర్ అయితే. ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూడాను ఇంకా ఒక పూట వాన వచ్చినట్లయితే ఇళ్ళకు కూడా వాటర్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఒకసారి మీరైతే చూడొచ్చు వాటర్ అనేది రోడ్ల మీద ఏ విధంగా పోతున్నాయి అనేది. కాలువలు మొత్తం కూడా నిండిపోయి ఈ విధంగా వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే చాలా అధికం అయిపోయింది అని చెప్పేసుకోవచ్చు 2 రోజులు పడ్డ వానకే.
మామూలు కాదు ఏదో తీరరే. మొన్న ఇదిగో ఫ్రెండ్స్, మొన్న మనం ఒక 5 HP open well 4-3 pump చేసినాం కదా ఇక్కడనే. అసలు ఏరు మొత్తం అసలు దాటిపోయి పొలాల దగ్గరికి వచ్చిన అన్ని పొలాలు మునిగి ఆల్మోస్ట్ ఆల్. మీరు చూడొచ్చు ఎట్లా వస్తుంది అనేది. అసలు ఘోరంగా అంటే ఘోరంగా వస్తుంది.
నువ్వు కొనేరా.
బండి అయితే ఇన్ని ఆపుదాం, ఎందుకంటే ఇక్కడ పోయేదానికి కూడా లేదు అసలు. ఇన్నా చేసి ఇక చూడొచ్చు 3 ఫేస్ ట్రాన్స్ఫార్మర్లు కూడా మొత్తం వాటర్లు తడిచిపోతున్నాయి.
అదే వెళ్తా ఆడికి పోతే
ఎందుకంటే 3 ఫేస్ సప్లై మొత్తం బంద్ చేస్తారు. చూడొచ్చు మన ఆల్మోస్ట్ ఆల్ అగ్రికల్చర్ మోటార్లు అన్నీ మునిగిపోయినాయి. ఇటు పక్క కానీ ప్లస్ ఇటు పక్క కానీ కొంచెం చూడొచ్చు. మొత్తం చూడొచ్చు వెదర్ ఎట్టుందో. 2 డేస్ నుంచి కుండపోత వానే మొత్తం అసలు సముద్రం లెక్క ఉండిపోయింది. నార్మల్గా ఒక కాలువ లెక్క ఉంటే నీరు అనేది సముద్రం లెక్క అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ పంటలన్నీ మునిగిపోయినాయి. మీరు చూడొచ్చు.
నువ్వు ఫుల్ పని లేదా తమ్ముడు?
ఇది ఒకటి మీకు కవర్ చేసిన బ్రిడ్జ్ అనమాట. మా ఊరు నుంచి ఇంకొక ఊరికి మొత్తం 3 ఉంటాయి అనమాట. 3 కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. ఓకే,
ఇప్పుడైతే మనం సెకండ్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే పోతున్నాం. ఇది మీరు చూడొచ్చు, వాటర్ అనేది మీకైతే కనపడుతున్నాయి. బ్రిడ్జికి చాలా దూరంలో చాలా డిస్టెన్స్ నుంచి అయితే పై దాకా వచ్చినాయి వాటర్. ఓకే, చాలామంది కూడా చూడ్డానికైతే వస్తారు సందర్శించడానికి. అలానే ఇంతకుముందు చూపించిన బ్రిడ్జి అనేది 1-2 ఫీట్ అయితే బ్రిడ్జికి అయితే తగులుతాయి అని చెప్పడం జరిగింది. చాలా ఉధృతంగా అయితే పోస్తున్నాయి వాటరు. ఇక్కడ కూడా చూడొచ్చు జనాలు ఏ విధంగా వస్తారు ఏంది అనేది. చాలామంది చూడ్డానికి వస్తారు దూరం నుంచి వెళ్ళి. ఇది బ్రిడ్జ్ అయితే కొంచెం హైట్లో ఉంటుంది. ఈ మధ్యనే మొత్తం కూడా నాట్లయితే వేసిర్రు, అవి కూడా మొత్తం మునిగిపోయినాయి.
మళ్ళా మూడో బ్రిడ్జి మీకు చూపిస్తా అన్నా కదా, అక్కడైతే వాటర్ ఫోర్స్ అయితే అంతేం లేదు, మరీ ఎత్తుగా, అందుకని అది చూపించడం లేదు. ఈ దీనికి సంబంధించి కరెంటు పోల్స్ మీరు చూడొచ్చు ఏ విధంగా పోతాయి అనేది. కరెంటు పోల్స్ సగానికైతే వాటర్ అయితే ఫ్లోటింగ్ ఉన్నది. కరెంటు పోల్స్ ఉన్న దగ్గర అన్నిట్లో కూడా మోటార్లు అయితే ఉంటాయి అన్నమాట. మోటార్లు వచ్చేసి కొన్ని అయితే కొట్టుకపోతే కొన్ని అయితే ఉంటాయి. వాటిని మనం రిపేర్ చేసే క్రమంలో కూడా మీకు కొన్ని వీడియోస్ అయితే పెడతా మన ఛానల్లో. తడిసిన వాటిని ఇట్లా ఏం చేస్తాం ఏంది అనేది. మీరు చూడొచ్చు ఎంత ఉధృతంగా పోతుందో వాటర్ అనేది. వచ్చిన 2 డేస్ వానకే ఈ విధంగా కుండపోత వానకి ఈ విధంగా అయితే మనకి ఉధృతంగా పోతుంది. మా ఊరికంటే పైన పడ్డ వర్షపు నీరు ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, మీకు రిపేర్ చేసే వీడియోలు కూడా అప్లోడ్ చేస్తా, వాటి కోసం వెయిటింగ్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks.